Current affairs quick glance అందిస్తున్నాను. ఇప్పుడు జరగబోయే పోటీ పరీక్షలన్నింటిలో కూడా కరెంట్ అఫైర్స్కు ఈ యొక్క సంవత్సర కాలం current affairs అధిక ప్రాధాన్యం ఉన్న నేపథ్యంలో మీకు ఉన్న అతి కొద్ది సమయంలో current affairs మీద ఒక పట్టు రావడం కోసం కరెంట్ అఫైర్స్ను క్విక్ గ్లాన్స్లో అందిస్తున్నాను. ఇది గమనించగలరు. మయ్యాజీ మహోత్సవం ఎక్కడ నిర్వహిస్తారు? మహే. బీహార్లో లోకోమోటివ్ ఇంజన్ల తయారీ కోసం ఇండియన్ రైల్వే ఏ సంస్థతో అవగాహన ఒప్పందం చేసుకుంది? General electrical. చెట్లపై నివసించే నూతన జాతి కప్ప ఘటికాలస్ మాగ్నస్ను ఏ రాష్ట్రంలో కనుగొన్నారు? Kerala. Asia business leadership forum అందజేసే జీవితకాల సాఫల్య పురస్కారం 2015 గ్రహీత ఎవరు? హిందూజా సోదరులు. గోవాలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఉత్తమ చిత్రం విభాగంలో గోల్డెన్ పీకాక్ అవార్డు పొందిన చిత్రం ఏది? Embrace of the servant. Global polio నిర్మూలనలో భాగంగా ఇనాక్టివేటెడ్ పోలియో టీకాను కేంద్ర ప్రభుత్వం మొదటి దశలో ఎన్ని రాష్ట్రాల్లో ప్రారంభించింది? 6 రాష్ట్రాలు. ఇటీవల బుర్కినా ఫసోలో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ఎవరు విజయం సాధించారు? Roch Marc Christian Kabore. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 1. 9 నిమిషాల్లో 5 గోల్స్ చేసి గిన్నిస్ రికార్డులోకి ఎక్కిన ఫుట్బాల్ క్రీడాకారుడు ఎవరు? Robert Lewandowski. MISR నివేదిక ప్రకారం ఇంటర్నెట్ అత్యధికంగా వాడుతున్న దేశాల్లో భారత స్థానం ఎంత? 131. ఐక్యరాజ్యసమితి పారిస్లో నిర్వహించిన వాతావరణ మార్పు సదస్సులో ప్రారంభించిన మిషన్ పేరు ఏమిటి? Mission innovation. భారతదేశంలో స్థూల రాష్ట్రీయోత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. ఉన్నత విద్య అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం గ్లోబల్ ఇనిషియేటివ్ ఆఫ్ అకాడమిక్ నెట్వర్క్ను ఎక్కడ ప్రారంభించింది? IIT Kharagpur. మొదటి బ్రిక్స్ దేశాల మీడియా సదస్సు ఏ దేశంలో నిర్వహించారు? చైనా.
టాటా గ్రూప్ ఏ సంస్థతో కలిసి బ్యాంకును ఏర్పాటు చేయనుంది? Industrial and Commercial Bank of China. ITC Sangeet Samman పురస్కారం 2015 గ్రహీత ఎవరు? ఎల్ సుబ్రహ్మణ్యం. ఈ ఇండియా పురస్కారం 2015 గ్రహీత ఎవరు? Delhi Development Authority. Time magazine నిర్వహించిన రీడర్స్ చాయిస్ సర్వేలో పర్సన్ ఆఫ్ the year 2015గా ఎవరు నిలిచారు? Bernie Sanders. అంతర్జాతీయ బానిస వ్యవస్థ నిషేధ దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? December 2. Boston consulting group నిర్వహించిన సర్వే ప్రకారం నూతన కల్పనలు ప్రవేశపెట్టడంలో అత్యుత్తమ ప్రతిభను చూపుతున్న సంస్థ ఏది? యాపిల్. ఏ దేశంతో కుదిరిన ఒప్పందంలో భాగంగా భారత్ వీసా జారీ చేయడం కోసం నిబంధనలను సులభతరం చేసింది? ఇరాన్. సోలార్ రంగం అభివృద్ధి కోసం భారత్ ఏ దేశంతో కలిసి అవగాహన ఒప్పందం చేసుకుంది? జర్మనీ. క్రీడా సంబంధ అంశాలపై భారత్ 2015లో ఏ దేశంతో ద్వైపాక్షిక ఒప్పందం కుదుర్చుకుంది? మాల్దీవులు. వ్యవస్థీకృత నేరాలు, తీవ్రవాదంపై సహకారం కోసం భారత్ 2015లో ఏ దేశంతో ఒప్పందం చేసుకుంది? బహ్రెయిన్. జలవనరుల నిర్వహణ, సహకార అభివృద్ధి కోసం ఇజ్రాయిల్ ఏ దేశంతో అవగాహన ఒప్పందం చేసుకుంది? భారత్. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఎన్ని కొత్త ఐఐటీల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది? 6. భారత్లో తొలిసారిగా డిస్ప్లే డెబిట్ కార్డును ప్రవేశపెట్టిన బ్యాంక్ ఏది? Axis bank. British royal సొసైటీకి 61వ అధ్యక్షుడిగా ఎవరు ఎంపికయ్యారు? వెంకట్రామన్ రామకృష్ణన్. 2015 ప్రపంచ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్లో మిస్టర్ వరల్డ్ టైటిల్ విజేత ఎవరు? ఠాకూర్ అనూప్ సింగ్. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 3. భారతదేశంలో రోటా వైరస్ వ్యాక్సిన్ ప్రాజెక్టును ప్రారంభించిన మొదటి రాష్ట్రం ఏది? హిమాచల్ ప్రదేశ్.
యునిసెఫ్ నివేదిక ప్రకారం ఆసియా పసిఫిక్ ప్రాంతంలో 10-19 సంవత్సరాల మధ్య వయసు గల వారిలో ఎంత శాతం మంది HIV బారిన పడ్డారు? 98% మంది. Indian National Bar Association General Council of the Year 2015 award గ్రహీత ఎవరు? Pulin Kumar. Radiological Society of North America chairman ఎవరు? డాక్టర్ విజయ్ ఎం రావు. భారతీయ నావికాదళ దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 4. అరవింద సుబ్రహ్మణ్యం కమిటీ సిఫారసు చేసిన GST పన్ను శాతం ఎంత? 17%. 2015లో ఏ రాష్ట్రంలో షీ ఆటోలు ప్రారంభించారు? ఆంధ్రప్రదేశ్. 2015లో ఏ రాష్ట్రం తొలిసారిగా అంతర్జాతీయ పక్షుల పండుగను నిర్వహించింది? ఉత్తరప్రదేశ్. అంతర్జాతీయ ఆర్థిక సాంఘికాభివృద్ధి స్వచ్ఛంద సేవకుల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? December 5. Doctor BR Ambedkar Mahaparinirvan Divas సందర్భంగా ఎన్ని రూపాయల నాణేలను ప్రవేశపెట్టారు? 125 రూపాయలు, 10 రూపాయలు. బయోడీజిల్ రైలు ఇంజన్లను ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? హుబ్లీ. ఇండియా పాకిస్తాన్ దేశాలకు చెందిన జాతీయ భద్రతా సలహాదారుల సమావేశం 2015లో ఎక్కడ నిర్వహించారు? Bangkok. Department of Industrial Policy and Promotion నివేదిక ప్రకారం భారత్లో అత్యధిక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెట్టిన దేశం ఏది? సింగపూర్. అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 9. జాతీయ వీల్చైర్ బాస్కెట్బాల్ ట్రోఫీ 2015ను ఏ రాష్ట్ర జట్టు గెలుపొందింది? మహారాష్ట్ర. గ్లోబల్ ఫైనాన్షియల్ ఇంటిగ్రిటీ నివేదిక 2015 ప్రకారం ఏ దేశం నుంచి అత్యధికంగా నల్లధనం బయటి ప్రాంతాలకు తరలిపోతోంది? చైనా. గత 5 సంవత్సరాల్లో ఇరాన్, ఇరాక్, సిరియా, సూడాన్ దేశాలను సందర్శించిన వ్యక్తుల యొక్క వీసాలను నిరాకరించిన దేశం ఏది? అమెరికా.
క్వీన్స్ యంగ్ లీడర్ అవార్డుకు ఎంపికైన భారతీయుడు ఎవరు? కార్తీక్ సాహ్నే. ఆన్లైన్లో ఎమ్మెల్యేలను ప్రశ్నలు అడిగే అవకాశం కల్పించిన మొదటి రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. తొలి ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ ఎక్కడ నిర్వహించారు? ఢిల్లీ. ఉత్తరప్రదేశ్ రత్న పురస్కారం 2015 విజేత ఎవరు? ఫ్రాంక్ ఇస్లాం. భారత నావికాదళ ఉత్తమ నూతన ఆవిష్కరణ పురస్కారాన్ని అందుకున్న సబ్మెరైన్ ఏది? INS Sindhudhvaj. Central Research Institute in Yoga and Naturopathy నూతన సంస్థను ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఖోర్దా. ఇది ఒడిశా రాష్ట్రంలో ఉంది. హెపటైటిస్ సి మందును తయారు చేయడానికి Drug Controller General of India అనుమతి పొందిన మొదటి భారతీయ కంపెనీ ఏది? హెటిరో డ్రగ్స్. ఇరాక్ పరీక్షించిన షూడర్ 110 ఖండాంతర క్షిపణి యొక్క పరిధి ఎంత? 1800 నుంచి 2000 కిలోమీటర్లు. Badminton World Federation Player of the Year 2015 award గ్రహీత ఎవరు? షెన్లాంగ్. యాసిడ్ దాడులకు గురైన వ్యక్తులను వికలాంగుల జాబితాలో చేర్చాలని ప్రతిపాదించిన కోర్టు ఏది? Supreme court. ఆసియాలో అత్యధికంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పొందుతున్న మూడవ దేశం ఏది? భారత్. ఐదవ హార్ట్ ఆఫ్ ఆసియా సమావేశం ఎక్కడ నిర్వహించారు? ఇస్లామాబాద్. సోలార్ పవర్డ్ మైక్రోగ్రిడ్పై పరిశోధన అభివృద్ధి కోసం యుఎస్ మిలిటరీ నుంచి కాంట్రాక్టు పొందిన భారత విద్యా సంస్థ ఏది? Indian Institute of Science. Forbes top 100 Middle East Global Meets Local 2015 award పొందిన భారత కంపెనీ ఏది? టెక్ మహీంద్రా. శిల్ప్ గురు పురస్కారాలను ఎప్పుడు ప్రారంభించారు? 2002లో. 2015 టైమ్ మ్యాగజైన్ మేటి వ్యక్తి ఎవరు? Angela Merkel. ప్రపంచంలో తొలిసారిగా డెంగ్యూ జ్వరానికి వ్యాక్సిన్ విడుదల చేసిన దేశం ఏది? మెక్సికో.
చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ నివేదిక ప్రకారం ఏ పర్వతం మీద ఉన్న హిమనీ నదాలు 25% కరిగిపోయాయి? ఎవరెస్ట్. ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 10. యునైటెడ్ కింగ్డమ్ భారత్ సంయుక్తంగా చేపట్టిన UK India year of education research and innovation కార్యక్రమం ఎక్కడ జరిగింది? New Delhi. Indian health report on nutrition 2015 ప్రకారం అత్యధిక పోషకాహార లోపం ఉన్న రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. ఇటీవల భారత్ ఏ దేశంతో ద్వంద్వ పన్నుల రద్దు ఒప్పందం చేసుకుంది? జపాన్. ఆసియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకులో చేరిన 10వ దేశం ఏది? లగ్జెంబర్గ్. దుబాయ్ అంతర్జాతీయ చిత్రోత్సవంలో జీవితకాల సాఫల్య పురస్కార గ్రహీత ఎవరు? నసీరుద్దీన్ షా. అర్జెంటీనా నూతన అధ్యక్షుడు ఎవరు? మారికో మక్రీ. అంతర్జాతీయ పర్వతాల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 12. మెల్బోర్న్ క్రికెట్ కౌన్సిల్లో గౌరవ జీవితకాల సభ్యత్వం పొందిన మాజీ క్రీడాకారుడు ఎవరు? మహేలా జయవర్ధనే. సబల పథకాన్ని దేశంలోని ఎన్ని జిల్లాల్లో ప్రవేశపెట్టారు? 205. ఏ దేశం తన మొదటి యునెస్కో జీవావరణ ప్రాంతంగా సరస్సును రూపొందించింది? మయన్మార్. ఇటీవల కేంద్ర ప్రభుత్వం స్టెయిన్లెస్ వస్తువులపై దిగుమతి నిరోధక సుంకం ఎంత విధించింది? 57.39%. 2015 సంవత్సరానికి గాను నార్మన్ మైలర్ సాహిత్య జీవితకాల సాఫల్య పురస్కార గ్రహీత ఎవరు? Salman Rushdie. UNESCO creative cities నెట్వర్క్కు ఎంపికైన భారత నగరాలు ఏవి? వారణాసి, జైపూర్. ఏజిస్ గ్రహంబెల్ పురస్కారం 2015 సంవత్సరానికి గాను ఏజిస్ గ్రహంబెల్ పురస్కారాన్ని పొందిన సంస్థ ఏది? Wipro. Platts global energy outlook forum అందజేసే CEO of the year 2015 పురస్కార గ్రహీత ఎవరు? నిషి వాసుదేవ్.
పాకిస్తాన్ పరీక్షించిన షహీన్ 3 ఖండాంతర క్షిపణి యొక్క పరిధి ఎంత? 2750 కిలోమీటర్లు. లోసర్ ఉత్సవాన్ని ఏ రాష్ట్రంలో నిర్వహిస్తారు? జమ్మూ కాశ్మీర్. 20వ అంతర్జాతీయ తటస్థ విధాన సదస్సును ఎక్కడ నిర్వహించారు? ఆష్గబట్. జెట్ ఇంజన్ పరిజ్ఞానం పరస్పర మార్పిడి కోసం భారత్ ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? అమెరికా. ఆగ్నేయాసియా సాహిత్య పురస్కారం అందుకున్న భారత సంతతి రచయిత ఎవరు? జేఎం సలీ. భారత్లో ప్రపంచ పర్యాటక సమాఖ్య చైర్మన్గా నియమితులైన వారు ఎవరు? కపిల్ చోప్రా. 12వ దక్షిణాసియా క్రీడల మస్కట్ ఏది? టికోర్. తాపి సహజ వాయువు పైప్లైన్ను తుర్క్మెనిస్తాన్ నుంచి భారత్లోని ఏ నగరం వరకు నిర్మించనున్నారు? ఫాజిల్కా. 59వ జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్లో 25 మీటర్ల సెంటర్ ఫైర్ పిస్టల్ విభాగంలో స్వర్ణ పతకం సాధించిన వారు ఎవరు? విజయ్ కుమార్. స్వచ్ఛ భారత్ పథకానికి రుణం అందజేసిన బ్యాంక్ ఏది? ప్రపంచ బ్యాంక్. సుప్రీంకోర్టు ఏ నగరంలో డీజిల్ వాహనాలపై నిషేధాన్ని విధించింది? న్యూఢిల్లీ. 10వ వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ మంత్రుల సమావేశం ఎక్కడ జరిగింది? నైరోబి. 21వ ఐక్యరాజ్యసమితి వాతావరణ మార్పు సదస్సు COP21 ఎక్కడ జరిగింది? పారిస్. ఇటీవల ఇస్లాంను రాజ్యమతంగా ప్రకటించిన దేశం ఏది? గాంబియా. ప్రపంచ లీడింగ్ ఎయిర్లైన్స్ పురస్కారం 2015 పొందిన విమానయాన సంస్థ ఏది? Etihad Airways. Golf Riders Cup 2022 ఎక్కడ జరగనుంది? రోమ్. జాతీయ శక్తి వినియోగ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? December 14. British heavyweight boxing title 2015 విజేత ఎవరు? Anthony Joshua. 2015 ప్రపంచ పురుషుల బ్యాడ్మింటన్ సూపర్ సింగిల్స్ టైటిల్ విజేత ఎవరు? కెంటో మొమోటా. ఇజ్రాయెల్ ప్రభుత్వం అందించే జెనసిస్ పురస్కారం 2016కు ఎంపికైన వారు ఎవరు? ఇత్జక్ పెర్ల్మన్.
2015 డిసెంబర్లో PSLV C-29 ద్వారా ఏ దేశానికి చెందిన 6 ఉపగ్రహాలను ఇస్రో అంతరిక్షంలోకి పంపించింది? సింగపూర్. కృష్ణా గోదావరి బేసిన్కు సంబంధించి ONGC, Reliance మధ్య వచ్చిన వివాదంపై విచారణ కోసం వేసిన కమిటీ ఏది? Justice AP Shah committee. 2015 డిసెంబర్లో ఫోర్బ్స్ విడుదల చేసిన వ్యాపారానికి అనుకూలమైన దేశాల జాబితాలో ఇండియా యొక్క స్థానం ఎంత? 97. 2015 డిసెంబర్లో వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో చేరిన 184వ దేశం ఏది? ఆఫ్ఘనిస్తాన్. ప్రయాణికులు రైళ్లలో ఆన్లైన్ ద్వారా ఆహారాన్ని బుక్ చేసుకునేందుకు IRCTC ఏ సంస్థతో ఒప్పందం చేసుకుంది? పేటీఎం. 2015 సంవత్సరానికి గాను గార్వుడ్ గ్లోబల్ లీడ్ పురస్కార గ్రహీత ఎవరు? Pranab Mukherjee. The Bose brothers and Indian independence an insider account పుస్తక రచయిత ఎవరు? మాధురి బోస్. సెక్స్ వర్కర్లపై హింసకు వ్యతిరేక అంతర్జాతీయ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 17. 2015 సంవత్సరానికి గాను European Tour golfer of the year గ్రహీత ఎవరు? రోలీ మెక్ ఇల్రాయ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ ఫ్యాక్టరీల మీద వ్యాట్, సిఎస్టీలను రద్దు చేసింది? చక్కెర ఫ్యాక్టరీలు. రెండవ ప్రపంచ ఇంటర్నెట్ సదస్సు ఎక్కడ జరిగింది? ఓజెస్. ఇది చైనాలో ఉంది. అంతర్జాతీయ లేబర్ ఆర్గనైజేషన్ నివేదిక ప్రకారం ప్రపంచంలో గల వలస కూలీలు ఎంతమంది? 3 మిలియన్లు. ఏ తీవ్రవాద సంస్థకు నిధులు అందకుండా చేయడానికి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానం చేసింది? ఐసిస్. పాలిథిన్ ఉత్పత్తి, పంపిణీ, వినియోగంపై నిషేధం విధించిన రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. డాక్టర్ APJ Abdul Kalam పేరు మీదుగా స్కాలర్షిప్ ప్రారంభించిన యూనివర్సిటీ ఏది? University of South Florida.
S-400 Triumph క్షిపణులను భారత్ ఏ దేశం నుంచి కొనుగోలు చేసింది? రష్యా. భారత్లోనే అతిపెద్ద వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని ఎక్కడ ప్రారంభించనున్నారు? మహారాష్ట్ర. మిస్ వరల్డ్ 2015 ఎవరు? మిరేయా లాలగున. అంతర్జాతీయ మానవ సంఘీభావ దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 20. 2016ను ఐక్యరాజ్య సమితి ఏ సంవత్సరంగా ప్రకటించింది? పప్పు ధాన్యాల సంవత్సరం. మిస్ ఇరాక్ 2015 ఎవరు? షైమా ఖాసీం. యూరోపియన్ కమిషన్ విడుదల చేసిన నివేదిక ప్రకారం పరిశోధనాభివృద్ధి రంగాల్లో ముందంజలో ఉన్న కంపెనీల జాబితాలో చోటు సంపాదించుకున్న భారతీయ కంపెనీ ఏది? టాటా మోటార్స్. 2015 సంవత్సరానికి గాను BBC మేటి క్రీడాకారుడు ఎవరు? Andy Murray. Miss Universe 2015 ఎవరు? Pia Wurtzbach. Under 19 Singapore squash open title 2015 విజేత ఎవరు? అభయ్ సింగ్. జాతీయ వినియోగదారుల దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 24. భారత్ LNG నౌకల నిర్మాణానికి అనుమతి పొందిన మొదటి షిప్ యార్డ్ ఏది? Cochin shipyard. Spain parliament సాధారణ ఎన్నికల్లో విజయం సాధించిన పార్టీ ఏది? People's party. Dhaba వద్ద అణు రియాక్టర్ ప్లాంట్ నిర్మాణానికి ఈజిప్ట్ ఏ దేశంతో ఒప్పందం చేసుకుంది? రష్యా. ఐక్యరాజ్యసమితి high level health technology innovation కమిటీలో భారత్ నుంచి నియమితులైన వారు ఎవరు? యూసుఫ్ హమీద్. జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 22. భారతీయ ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ CEO ఎవరు? Pawan Kumar Agarwal. National Institute of Mental Health and Neuroscience ఎక్కడ ఉంది? బెంగళూరు. ప్రపంచంలోనే అతిపెద్ద మోనోరైల్ కారిడార్ ఉన్న దేశం ఏది? జపాన్. 2015 సంవత్సరానికి గాను ICC spirit of the cricket పురస్కార గ్రహీత ఎవరు? మెక్ కల్లం. మొదటిసారిగా ఏ ఆసియా దేశంలో డెంగ్యూ వ్యాక్సిన్ అమ్మకాలకు అనుమతి లభించింది? ఫిలిప్పీన్స్.
స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన ఐఎన్ఎస్ గోదావరిని నావికాదళ సేవల నుంచి 2015 డిసెంబర్లో ఉపసంహరించారు. ఐఎన్ఎస్ గోదావరిని నేవీలో ఎప్పుడు ప్రవేశపెట్టారు? 1983లో. 2015 మెక్సికో ఓపెన్ పురుషుల డబుల్ బ్యాడ్మింటన్ టైటిల్ విజేతలు ఎవరు? మను ఆత్రి, సుమీత్ రెడ్డి. ఉత్తర భారతదేశంలో మొదటి తీగల ఆధారిత వంతెనను ఎక్కడ ప్రారంభించారు? Jammu Kashmir. Digital India week 2015లో అత్యుత్తమ ప్రతిభ ప్రదర్శించిన రాష్ట్రం ఏది? ఛత్తీస్గఢ్. కల్నల్ సికే నాయుడు జీవితకాల సాఫల్య పురస్కారం 2015 గ్రహీత ఎవరు? సయ్యద్ కీర్మానీ. భారతదేశంలో మొదటిసారిగా కృత్రిమ 3D కాలేయాన్ని అభివృద్ధి చేసిన సంస్థ ఏది? పాండోరం టెక్నాలజీస్. 16వ ఇండో రష్యా వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది? మాస్కో. జాతీయ సుపరిపాలన దినోత్సవం ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 25. జాతీయ ఆహార భద్రతా చట్టాన్ని ఎక్కడ ప్రారంభించారు? బస్తర్. ఈ తాల్ నివేదిక ప్రకారం జాతీయ ఈ ట్రాన్సాక్షన్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. ఏ దేశంలో నౌకా స్థావరం నిర్మించడానికి భారత్ ఒప్పందం కుదుర్చుకుంది? సీషెల్స్. ఆమ్వే ఇండియా పోషకాహార ఉత్పత్తుల ప్రచారకర్త ఎవరు? ఫర్హాన్ అఖ్తర్. 2016 రియో ఒలింపిక్స్ క్రీడలకు రిఫరీగా వ్యవహరించిన భారతీయుడు ఎవరు? Ashok Kumar. UN fish wildlife service ప్రకారం అంతరించిపోతున్న జంతువుల జాబితాలో ఇటీవల చేరిన జంతువు ఏది? Indian lion. UK centre for economics business research నివేదిక ప్రకారం 2030 తర్వాత మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగనున్న దేశం ఏది? ఇండియా. ఇటీవల స్వలింగ వివాహాలకు అనుమతించిన దేశం ఏది? Greece. India crossword league 2015 విజేత ఎవరు? రామ్కీ కృష్ణన్. 2019లో జాతీయ క్రీడలను నిర్వహించనున్న రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. డోపింగ్ టెస్టులో పట్టుబడడం వల్ల ఐసీసీ సస్పెండ్ చేసిన క్రికెటర్ ఎవరు? యాసిర్ షా. పశ్చిమ నావికాదళ పోటీల్లో కోవెటెడ్ కాఫ్ ట్రోఫీ గెలుచుకున్న నౌక ఏది? ఐఎన్ఎస్ విరాట్. తొలి తీవ్రవాద వ్యతిరేక చట్టం, గృహహింస వ్యతిరేక చట్టాలను ఆమోదించిన దేశం ఏది? చైనా. అస్త్ర క్షిపణిని ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయోగిస్తారు? గగనతలం నుంచి గగనతలానికి. మొదటిసారిగా మున్సిపల్ ఎన్నికల్లో ఆన్లైన్ ద్వారా ఓటు వేసే అవకాశం కల్పించిన రాష్ట్రం ఏది? గుజరాత్. ఇటీవల చైనా ఒకే బిడ్డ విధానానికి స్వస్తి పలికి రెండో బిడ్డను కనే అవకాశం ప్రజలకు కల్పించింది. ఒకే బిడ్డ విధానాన్ని చైనా ఎప్పుడు ప్రవేశపెట్టింది? 1971. జీవిత బీమా ప్రీమియం వ్యాప్తిలో ముందున్న రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. గ్లోబల్ సాకర్ 2015లో ఉత్తమ క్రీడాకారుడు పురస్కారం అందుకున్న ఫుట్బాల్ ప్లేయర్ ఎవరు? Lionel Messi. Premier badminton league brand ambassador ఎవరు? అక్షయ్ కుమార్. మొదటి ప్రో రెజ్లింగ్ లీగ్ టైటిల్ విజేత ఎవరు? ముంబై గరుడ. ఎగుమతి నాణ్యతల్లో ఎక్సలెన్స్ పురస్కారం పొందిన సంస్థ ఏది? CRI pumps. Nagi డేను ఏ రోజున నిర్వహిస్తారు? డిసెంబర్ 28. కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సబ్సిడీ భారాన్ని తగ్గించుకోవడానికి ఎన్ని లక్షల వార్షిక ఆదాయం ఉన్నవారికి సబ్సిడీని తీసివేసింది? 10 లక్షలు. ఫ్రెండ్స్, ఇది 2015 డిసెంబర్కు సంబంధించిన current affairs quick glance మీకు అందిస్తున్నాను. ఇప్పుడు జరగబోయే గ్రూప్ 2 తర్వాత SI, కానిస్టేబుల్ వంటి అన్ని పోటీ పరీక్షలు, ప్రతి ఒక్క పోటీ పరీక్షలకి current affairs మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇది మీ ఫ్రెండ్స్ అందరు కూడా రిఫర్ చేయగలరు, షేర్ చేయగలరు. నా యొక్క YouTube channel success secret Santosh అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా సజెస్ట్ చేయగలరు. Thank you.